సొంతిల్లు మధ్యతరగతి ప్రజల కల. సొంతింటి కలను నెరవేర్చుకోవడం ఈ రోజుల్లో అంత ఈజీ కాదు. ప్రధాన నగరాలే కాదు, ద్వితీయ, తృతీయ శ్రేణి నగరాల్లోనూ ప్లాటు ధర ఇప్పుడు నలభై లక్షల రూపాయలకు పైమాటే ఉంది. ఈ నేపథ్యంలో బడ్జెట్లో ప్రభుత్వం ఏదైనా కేటాయింపులు చేయబోతుందా? ప్రభుత్వం నుండి రియల్ ఎస్టేట్ రంగానికి ఎలాంటి ప్రోత్సాహకాలు లభిస్తాయనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. గత ఏడాది జూలైలో ప్రభుత్వం బడ్జెట్ సమర్పించినప్పుడు మధ్యతరగతి వారికి ఇల్లు కొనుగోలు చేయడంలో సులభతరం చేయడం గురించి మాట్లాడారు. ఈసారి బడ్జెట్పై మధ్యతరగతి వారే కాదు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆశలు పెట్టుకున్నారు. రియల్ ఎస్టేట్ రంగానికి పరిశ్రమ హోదా ఇవ్వాలనే అతిపెద్ద డిమాండ్పై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఉత్కంఠగా మారింది. దేశంలో కొన్ని సంవత్సరాలుగా భూమి, నిర్మాణ సామగ్రి ధర భారీగా పెరిగింది. దీని ప్రభావంతో ఇళ్ల ధరలు పెరిగాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఇళ్లను అందుబాటు ధరలోకి తీసుకురావడంపై దృష్టి సారించాలని రియల్ ఎస్టేట్ రంగం కోరుతుంది. గృహ కొనుగోలుదారుల కోసం క్రెడిట్ లింక్డ్ సబ్సిడీ పథకాన్ని ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలని, తద్వారా ప్రజలు సులభంగా చౌక ధరలకు ఇళ్లను కొనుగోలు చేయవచ్చంటున్నారు రియల్ ఎస్టేట్ వ్యాపారులు. అంతేకాదు, రియల్ ఎస్టేట్ రంగం వృద్ధిని పెంచేందుకు ప్రభుత్వం ఆదాయ పన్ను చట్టంలో కూడా సడలింపు ఇవ్వాలని కోరుతున్నారు. గృహ రుణ వడ్డీపై రెండు లక్షల రూపాయల పన్ను మినహాయింపు పరిమితి ఏళ్ల తరబడి మారలేదు. అయితే మార్కెట్లో వడ్డీ రేట్లు, ఇళ్ల ధరలు రెండూ పెరిగాయి. దీంతో దేశంలో డిమాండ్ తగ్గుతోంది. ప్రభుత్వం ఈ పరిమితిని ఐదు లక్షల రూపాయలకు పెంచే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. దేశంలో సరసమైన ధరలకు అందుబాటులో ఉండే గృహాల అవసరం చాలా ఉంది. గత కొన్నేళ్లుగా ఈ విభాగంలో ఇళ్ల సంఖ్య ఎంత ఉంది అన్నది దీనిని బట్టి అర్థం చేసుకోవచ్చు. అందుకే ప్రభుత్వం క్రెడిట్ లింక్డ్ సబ్సిడీ పథకాన్ని ప్రవేశపెడితే మళ్లీ పరిస్థితి గాడిన పడే అవకాశం ఉంటుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో డిమాండ్ పెంచేందుకు ప్రభుత్వం జీఎస్టీని తగ్గించేందుకు చర్యలు తీసుకోవచ్చు. ఇదొక్కటే కాదు, ప్రభుత్వం మళ్లీ ప్రధానమంత్రి గృహ నిర్మాణ పథకాన్ని కూడా విస్తరించవచ్చు.